రాత్రి వరకు ఇప్పటి వరకు ఎవ్వరూ వెబ్ ఆప్షన్స్ పెట్టలేదు. అంటే వెబ్ ఆప్షన్ బట్టి ఎంత విముఖుతున్నారో ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి ఇంతవరకు జోక్యం చేసుకోకపోవడం అనేది చాలా దురదృష్టకరం. గత ప్రభుత్వంలో మీరు ఏం మాట్లాడలేదు, ఎవరితో పిలవలేదు, మేము అన్ని పిలుస్తామని చెప్పారు. ఈ రోజు 10-15 రోజుల నుంచి కౌన్సిలింగ్ జరుగుతుంటే విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వెంటనే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు జోక్యం చేసుకొని హెచ్ఈటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ పెట్టేలాగా అధికారుల్ని సూచన చేయాలని చెప్పి మేము కోరేది. అలాగే ఎడ్యుకేషన్ సెక్రటరీ డైరెక్టర్ గారు మేము కోరేది, మీరు మీ DO కార్యాలయం, మీ ఆర్టీఐ కార్యాలయం వాళ్ళు చెప్పేది ఏంటంటే అలసిపోతున్నాము, మేము చేయలేకపోతున్నామని చెప్పారు. ఈ రోజు చేయలేకపోవడం ఏం లేదు. గత 2017లో మా ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిసి దాదాపు 3000 మందికి ఒక జిల్లాలో 8 రోజుల పాటు సక్సెస్ఫుల్ గా మాన్యువల్ కౌన్సిల్ నిర్వహించుకున్నాం. ఒక టీచరు తన అభిష్టానికి అనుగుణంగా కోరుకుంటే సక్సెస్ఫుల్ గా 8 సంవత్సరాలు పనిచేస్తాడు. కానీ ఈ ఆన్లైన్ కౌన్సిలింగ్ లో ఎక్కడ వచ్చిందో తెలియక 8 సంవత్సరాలు బాధ పెట్టడం అనేది ఈ ప్రభుత్వానికి అవసరం అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే ఈ రోజు DO కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చాం. సాయంత్రం వరకు ఎవరు వెబ్ ఆప్షన్ పెట్టరు. సాయంత్రం కానీ మీ నిర్ణయం మాకు అనుకూలంగా లేకపోతే రేపటి రోజు రాష్ట్ర కమిటీ పిలిపించేదానికి మేము ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమానికి మరింత ఉధృతం చేస్తాం. రెండోది, 12వ తేదీ స్కూల్కి వెళ్ళాలని చెప్పి చెప్తా ఉన్నారు. 11వ తేదీ కల్లా కంప్లీట్ కావాలని చెప్తా ఉన్నారు. గతంలో ఆగస్టు 11వ తేదీ నాడు జాయిన్ అయ్యాం. ఏమంత తొందర? మాకు లేదు తొందర, మీకెందుకు? రేపు 12వ తేదీ ఏ స్కూల్ ఆ స్కూల్లో పనిచేస్తాం. ఒక వారంలో టైం ఇవ్వండి, తర్వాతే కౌన్సిలింగ్ పెట్టండి, తర్వాతే జాయినింగ్ అవుతాం. ఎందుకంత మీరు ఒత్తిడి పెడతా ఉన్నారు, టీచర్ని మానసికంగా క్షోభిస్తా ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సెక్రటరీ గారు, డైరెక్టర్ గారు పెద్ద మనసుతో ఒక పెద్ద విద్యాశాఖ పెద్దగా అర్థం చేసుకోవాలి. తక్షణ విద్యాశాఖ మంత్రి గారు జోక్యం చేసుకోవాలి. ఈ రోజు సమస్య పరిష్కారం కాకపోతే రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు పెద్ద ఎత్తున ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తుందని చెప్పి తెలియజేస్తాం.
జై ఐక్య ఉపాధ్యాయ.